తినడానికి ఒరే ఇది తిందుమా అది తిందుమా అంటారు, కానీ డబ్బులు ఇచ్చిన మాత్రం అవుడు ఎవడు అది దాడి చేస్తాను.
లైట్ హౌస్ కూడా ఉంది, గవ్వలతో చేసిన డిజైన్స్.
అది మళ్ళీ చేయలే. ఎంజాయ్ చేయండి, ఓకేనా?
Hi everyone, I'm Prasad. Actually ఈ వీడియో నేను ప్లాన్ చేయలేదు. నేను ఇంత క్రితం చదువుకున్న ఇన్స్టిట్యూట్లో లాస్ట్ డే మా ఫ్రెండ్స్ సరదాగా బయటికి వెళ్దామంటే వాళ్ళతో పాటు వెళ్ళాను అనమాట. మైక్ తీసుకుని వెళ్ళాను, ఏదైనా చేయగలిగితే చేద్దామనేసి తీసుకుని వెళ్తే ఆ రోజు వర్కౌట్ అయ్యింది. సరదాగా ఆ రోజు తీసిన వీడియో ఇది. ఇది ఇంచుమించు తీసి ఒక నెల అయ్యి ఉండొచ్చు. నేను ఈరోజు రిలీజ్ చేస్తున్నాను. ఎనీవే, వీడియోని ఎంజాయ్ చేయండి, ఫుల్ ఫన్ ఉంటుంది. And after this video I will start a series. Full ఎగ్జైట్మెంట్తో ఉన్నాను మీకు ఎప్పుడెప్పుడు చూపించాలని. ఈ వీడియో చూడండి, తర్వాత నెక్స్ట్ వీక్ కోసం వెయిట్ చేయండి. Let's go into the video.
Hi friends, today అయితే క్లాస్ బంక్ కొట్టి మరి bheemili beach చూడడానికి వచ్చాం. ఇది మా ఫ్రెండ్స్, ఈడు మా ఆరులో అందగాడు, ఎక్కడ చూసినా ఈడే ఉంది, అన్నీ నాకు కావాలంటే ఎక్కడైనా అన్నదానం వదలడు, ఏం చేస్తాం మరి అలా ఉంటుంది. ఈడైతే మనం స్ట్రాంగ్ బాయ్, బాడీ బిల్డర్, ఈ మధ్య జిమ్కి వెళ్తాడు, నాకు కూడా రమ్మంటాడు. కాకపోతే నేనేం చేస్తాను, ఏ ఓన్లే ఎలాగంటే కని చేస్తాను. మన హీరో ఈడు పుష్పరాజు అంటారు వీటిని. అయితే స్టెప్ మళ్ళీ మామూలు దించేస్తాడు. ఈడైతే అనంతపురం, ఈడిది అనంతపురం, మంచి ఆటగాడు. ఇంకా ఈ అబ్బాయి అయితే మన శ్రీకాకుళం అనమాట, శ్రీకాకుళం టెక్కలి, అచ్చెన్నాయుడు నియోజకవర్గం మనోడే. ఓకే, మనదైతే ఇటు ఈస్ట్ గోదావరి అనమాట. మంచి మరి అంతే, మరి తెలియదు మరి అంతే అంతే.
ఆటగాడు
మన శ్రీకాకుళం అండి. మన యాస బట్టి చెప్పవచ్చు, మన శ్రీకాకుళం మంచి ఫేమస్, శ్రీకాకుళం కూల్ బే అంటారు మన ఇన్స్టాగ్రామ్ ఐడి. ఓకేనా, చూసేయండి మొత్తం. ఓకేనా, నెక్స్ట్ కూడా స్టార్ట్ చేస్తాను.
ఈ శ్రీకాకుళం మ్యూజియం నుంచి తప్పు వచ్చాడు బ్రో. చూసుకొని మ్యూజియం నుంచి తప్పు వచ్చాడు శ్రీకాకుళం నుంచి. కొంచెం చూసాం కదా, మంచికి ఎక్కువ పందికి తక్కువ ఉన్నాడు. చూసుకొని మీరే ఇంకా.
ఓకే, మీది అయిపోయింది, నేను చెప్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు bheemili beachకి వచ్చాం ఈ మా ఫ్రెండ్స్తో. అయితే ఈ bheemili beach మొత్తం మీకు చూపిస్తాను, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇప్పుడు వరకు అయితే ఫుల్ ఎంజాయ్ చేసాం బీచ్లో. ఇప్పుడే అలాగా ఆలు మిక్చర్ తినడానికి వస్తున్నాం. చూసావా మామిడికాయలు ఇప్పుడు కూడా నిగనిగలాడుతున్నాయి, అట్లా ఉంటది మన వైజాగ్ అంటే. bheemili beachకి రండి, ఎంజాయ్ చేయండి, ఓకేనా? చదువుకుంటారా చదువుకుంటారా అంటారు ఎంతమంది. ఎంజాయ్ కూడా అప్పుడప్పుడు చేయండి రా బాబు, ఎందుకురా మేము కూడా చదువుకున్నాం రా. ఇది మామూలు తీసుకుంటాను, ఇది చాలా ఇష్టం అనమాట. టమాటా మేబీ 60 రూపాయలు 80 రూపాయలు ఉంది ప్రెసెంట్ కేజీ.
ఇప్పుడు కూడా ఇక్కడ మామిడికాయలు. ఏటి అంకుల్ మామిడికాయ తీయగా ఉంది, ఏటి కలిపారు ఏంటి లోపల? చాలా బాగుంది మామిడికాయ, మంచిది పచ్చగా ఉంది. ఏటి సంగతి మరి? ఈడు అన్నాడా? ఈడి గురించి చెప్పాలంటే మీరు నవ్వుకుంటారు. క్లాసు మ్యాథ్స్ సొలి చెప్పినాడు అంటాడు కానీ క్లాస్ చెప్పినాడు అండి ఈడు అన్నట్టు ఈడు. మా బ్యాచ్ లాంగ్ హీరో, ఆ బెస్ట్ ఫ్రెండ్ అనమాట.
అరే నిజం చెప్పురా, ఎంత డీసెంట్ చెప్తారా?
నిజం చెప్పడానికి ఏంట్రా, డీసెంట్ అని
నేను కర్నూలు అడుగురా, నాకు చెప్తారు.
డీసెంట్ ఆస్పిరెంట్, కానీ చదవడు, క్లాస్కి ఎప్పుడు రాడు, అమ్మాయిల చోట మాత్రం కొత్త ఈడు అన్నట్టు ఈడు.
అందుకే కర్నూలు కాచి ఆ మాత్రం ఉంటుంది. అంటే అది నిజమే అనుకో నువ్వు చెప్పినది.
జస్ట్ ఫర్ ఫన్ అలా మీకు నవ్వించాలంటే ఏదైనా చేయాలి కదా. ఒక యూట్యూబ్ కామెడీ మ్యాన్ లాగా ఒక కళాకారుడిగా మీ గురించి అంత చేయడానికి సిద్ధంగా ఉంటాను. ఇంకా ముందు కొన్ని వీడియోలు వస్తాయి, మీ గురించి వేచి ఉండండి, సెట్ చేస్తాం. నేను ఎందుకు ఇస్తాను, నాకు రూపాయి లేదు.
50 ఇచ్చి తెస్తే రేటు.
మేము తింటున్నట్టు తీరా. ఇప్పుడు ఒక డైలాగ్ వస్తుంది చూడు నాకు కరెక్ట్గా. హాయ్ ఫ్రెండ్స్, ఒకటి చెప్పనా, మీ ఫ్రెండ్స్లో కూడా ఉంటారు తినడానికి, ఒరే తిందమా తిందమా అంటారు, కానీ డబ్బులు ఇచ్చినోడు మాత్రం అవుడు ఎవడు. ఒరే నా ఫోన్పే పని చేయడం లేదురా, ఫోన్పే లేదురా, నువ్వు కొట్టారు ఇస్తారు మా నెక్స్ట్ టైం చేస్తాను అంటారు, వాడు ఎప్పుడు ఎవడు అన్నాడు వీడు. మొత్తానికి ఈరోజు చేత మామిడికాయ కొనిపించాను, తీయగా ఉంది మామిడి పండు, ఎంత బాగుందంత అలా ఉంది.
ఏయ్, నా డబ్బులు నీ డబ్బులు కావారా? నీ డబ్బులు నా డబ్బులు కావాలి.
హాయ్ ఫ్రెండ్స్, భీమిలి బీచ్లో మీకు సర్ప్రైజ్ చూడండి. ఇప్పుడు జలకన్య చూడండి, ఇదే మన జలకన్య. చూడు నా దిక్కు చూసి ఎలా నవ్వుతుందో. మరి నువ్వు వచ్చావా భీమిలి బీచ్కి అంటుంది. అయితే వచ్చాను. నువ్వు వచ్చావా భీమిలి బీచ్కి అంటుంది. నేను చూడడానికి వచ్చాను, అలాగే మధ్యాహ్నం 12 గంటలకు నేను చూడడానికి వచ్చానంటే, చూడు జలకన్య నీకోసం ఎంత వేచి ఉన్నాను. bheemili beach మంచి వ్యూ పాయింట్, చాలా బాగుంటుందండి.
Photo point.
Photo తీస్తే కిర్రాక్గా ఉంటుంది, అటు ఉంటుంది అంతే.
ఇప్పుడు ఈ భీమిలి అందాలని మా వాడి నోటితో వినండి మీరు.
ఫస్ట్లో మేము వచ్చినప్పుడు చాలా ఎండగా ఉన్నాం, మధ్యాహ్నం 11 గంటలకు వచ్చాం. సో ఇప్పుడు 12 గంటలకు కూడా చాలామంది ఉన్నారనమాట. ఈరోజు చూడడానికి తక్కువ మంది వస్తారు అనుకోను, కానీ చాలామంది ఫస్ట్ చూడడానికి చిన్న ప్లేసు ఏం బాగుండదు అనుకున్నాం, కాకపోతే వ్యూ పాయింట్స్ చాలా ఓపెన్ ప్లేస్ అనమాట, చూడడానికి చాలా బాగుంది. మీరు కూడా చూడండి, ఎంజాయ్ చేయండి. లైఫ్ అనేది ఒక స్మాల్ గిఫ్ట్ లాంటిది, ఎప్పుడూ అన్నింటినీ సందర్శిస్తూనే ఉండాలా. మీరు కూడా ఎంజాయ్ చేయండి. వాల్యుబుల్ టైంని అంత వేస్ట్ చేయకుండా అప్పుడప్పుడు బయటకు కూడా రండి. చూడడానికి చూడు ఎక్సలెంట్గా ఉంది. అటు ఫ్రెండ్స్ చిల్ అవుతారు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అవుతున్నారు. ఇక్కడ కూడా క్లాస్ మానేసి అమ్మాయిలు కూడా కొంతమంది వచ్చారు. మేము అలా చూసుకుంటాను మెల్లిగా, అలా దాడి చేస్తాను, అలా ఉంటుంది క్లాస్లో.
అక్కడ అపార్ట్మెంట్ చూడండి, ఏమైనా నాకు కూడా తెలియదు, మేబీ రెస్ట్ రూమ్స్ ఏమో అనుకుంటున్నా. అక్కడ ఫిష్ పెట్టుకుని ఒక మ్యాన్ ఉన్నాడు. నెక్స్ట్ అక్కడ డాల్ఫిన్స్ ఉన్నాయి. అంటే నినాదం ఏంటంటే ఈ సైడ్ ఉన్న అందరూ కూడా చేపలు పట్టేవాళ్ళు అనమాట. వాళ్ళు మనం ఎప్పుడు రెస్పెక్ట్ ఇస్తూనే ఉండాలి, ఎందుకంటే వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసి మరీ చేపలు పడుతుంటారు, చాలా సప్లై చేస్తుంటారు అనమాట చాలా మందికి. సో వాళ్ళని ఎప్పుడు కూడా ఆపదలో ప్రజలు ఆదుకోవాలా, ప్రభుత్వం ఆదుకోవాలా, అన్నీ ఆదుకోవాలా, మనం కూడా సపోర్ట్ చేయాలా. మేము కూడా 12 గంటలకు వచ్చి ఎండలోట మాడిపోతున్నాం. అలాగే ఇక్కడికి వచ్చి మీరు కూడా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెన్నెన్నో వీడియోస్ పెడుతుంటాం మీ గురించి. ఇక్కడ మా ఫ్రెండ్స్తో వచ్చాం చూడండి, క్లాస్ బంకొట్టి మరీ వచ్చాం. బట్ మాకు ఇంక 2 డేస్ ఉంది, క్లాస్ అయిపోద్ది. తర్వాత మళ్ళీ కలలేమని ఈరోజు లాస్ట్ డే అని క్లాసు విడిచిపెట్టి మరీ ఈరోజు వచ్చాం. మళ్ళీ ఆఫ్టర్నూన్ క్లాస్కి వెళ్ళిపోతాంలే.
హాయ్ ఫ్రెండ్స్, మేము భీమిలి బీచ్కి వచ్చాం కదా. అయితే ఇక్కడ స్నానం చేసిన తర్వాత ఇలా బయటకు వచ్చాము. అయితే bheemili beach అంటే ఏదో పెద్దగా ఎక్కువ ఉంటుంది అనుకున్నాను, కానీ పెద్ద ఆర్భాటంగా ఏం లేదు. అవి వచ్చి మనకి ఫ్రంట్ పబ్లిక్ టాయిలెట్స్ ఉన్నవి ఇక్కడే. ఇంకా మీకు చూపిస్తాను, అలా ఎదరికి వెళ్తూ చూపిస్తాను. మ్యాక్సిమం ఇది అయిపోయింది. అక్కడ బోట్స్ పెట్టారనమాట. బీచ్ వ్యూ అయితే ఇలా ఉంది. అక్కడ జలకన్య వ్యూ పాయింట్. ఇక్కడ నుంచి అలా ఫ్రంట్కి వెళ్ళి ఫినిష్ చేసేద్దాం. కమన్ బాయ్ కదా. మనకి బస్ స్టాప్ అక్కడ ఆ ఫ్రంట్ ఉందన్నమాట బస్ స్టాప్. అక్కడ బస్సులు ఆగుతాయి. భీమిలి 900K అని ఒక బస్సు ఉంటుంది. ఇంకా తిరగచ్చు, నాకు తెలియదు, అదొక బస్సు అయితే తెలుసు. ఇక్కడ కూర్చుని బీచ్ని ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇంకా అక్కడ బుద్ధుడు కూడా ఉన్నాడు, అది కూడా చూపిస్తా. బుద్ధుడి స్టాచ్యూ. చివరి వరకు కూర్చోడానికి మనకి ఈ బల్లలు వేశారు. పబ్లిక్ టాయిలెట్ కూడా ఇక్కడ ఒకటి ఉంది. మళ్ళీ షాప్స్ ఉన్నాయి. బీచ్కి ఆపోజిట్లో ఒక పార్క్ కూడా ఉంది, పొట్టి శ్రీరాములు పార్క్ అట. ఆ బీచ్కి ముందరే మనకి లైట్ హౌస్ కూడా ఉంది. చూస్తున్నారు కదా, సోలార్ టెక్నాలజీతో వర్క్ అవుతుంది అనుకుంటాను లైట్ హౌస్. ఇది ఎంట్రన్స్ అనుకుంటాం. అయితే ఇక్కడ చిన్న చిన్న షాప్స్. షాపులు ఉన్నాయి.
హ్యాట్స్, గవ్వలతో చేసిన డిజైన్స్, ప్లాస్టిక్ బొమ్మలు. అంతే బాగున్నాయి. ఈ లైట్ హౌస్ పక్కన గాంధీ గారి స్టాచ్యూ ఉంది, చూసారుగా స్టాచ్యూ. తర్వాత భీమిలి, ఇదొక ఫోటో పాయింట్. భీమిలిలో ఈ కొంచెం విరిగింది, బాగుంది సింపుల్గా. గార్డెన్, చిన్నగా గార్డెన్. ఇక్కడ ఒక రెస్టారెంట్ కూడా ఉంది. తర్వాత ఇక్కడ ఒడ్డున వచ్చేసి ఫస్ట్ కృష్ణుడు ఉన్నాడు ఇక్కడ, రాధాకృష్ణులు. ఇలా ఫ్రంట్కి వెళ్తే బుద్ధుని బౌద్ధ ధర్మాలు అనుకుంటాను, బుద్ధుని బోధన. ఇక్కడికి వచ్చేసి దీని పక్కనే మత్స్యకారుడు. ఈ బొమ్మ అయితే నాకు, ఈ స్టాచ్యూ అయితే నాకు బాగా నచ్చింది, బాగుంది కదా. ఆ తర్వాత ఇక్కడ ఒక డాల్ఫిన్ డిజైన్, ఒక స్టాచ్యూ, డాల్ఫిన్ చాలా బాగున్నాయి. ఒక 4 డాల్ఫిన్స్. ఇది బ్లూ కలర్లో ఉంది, అది ఒక అల అనుకుంటా, అల మించి డాల్ఫిన్స్ దూకుతున్నట్టు. ఇంకంతే. ఎండ పట్టుకొని దంచుతుంది, తెల్లగా ఉన్నాం కాస్త నల్లగా అయిపోయాం, కమిలిపోయింది మొత్తం చర్మం అంతా. ఇంతటితో ఈ వీడియో క్లోజ్ చేద్దాం. తర్వాత నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Signing off Prasad.